ప్రజా అవసరాలను నిశితంగా పరిశీలించి వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. నగరంలో ఇవాళ ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా శిల్పారామంలో ప్రజల సౌకర్యార్థం ఎలక్ట్రికల్ కార్ను ప్రారంభించారు. వేసవి దృష్టిలో ఉంచుకొని శిల్పారామం నందు ప్రజలకు అవసరమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం లెక్చరర్స్ కాలనీలో సిసి రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. రుద్రంపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ రుద్రంపేటలో నూతనంగా ముప్పై ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయించమన్నారు.
మీరందరూ పక్కకు వచ్చాను అన్న ఈ పక్క.
విద్యుత్ శాఖ అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే ఇరవై ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశామన్నారు. రెండు కోట్లతో ఈ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఒక అనంతపురం జిల్లాకే ఆరు వందల యాభై ట్రాన్స్ఫార్మర్లు వచ్చాయని, ఐదు వందలు కిలోమీటర్ల విద్యుత్ కేబుల్ ఇప్పటివరకు వేశారని అన్నారు. గత ఐదేళ్లలో కనీసం ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ లేక ఒక పోల్ మార్చిన సందర్భం కూడా లేదన్నారు. మరోవైపు రైతులు కూడా వ్యవసాయ పొలాల్లో ఇబ్బందులు పడకుండా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అదనంగా ఇస్తున్నట్లు తెలిపారు. జూన్ ముప్పయో తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ అందజేసినట్లు వివరించారు. ప్రజా అవసరాలను నిశితంగా పరిశీలించి వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. నగరంలో ఇవాళ ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా శిల్పారామంలో ప్రజల సౌకర్యార్థం ఎలక్ట్రికల్ కార్ను ప్రారంభించారు. వేసవి దృష్టిలో ఉంచుకొని శిల్పారామం నందు ప్రజలకు అవసరమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం లెక్చరర్స్ కాలనీలో సిసి రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. రుద్రంపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ రుద్రంపేటలో నూతనంగా ముప్పై ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయించమన్నారు. విద్యుత్ శాఖ అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే ఇరవై ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశామన్నారు.
రక్షాం ధారయామి. ఓం ఆదులిం దక్షమంత్రం చిత్రం గ్రామం సంగృభాయ మహాహస్తే దక్షేణ విద్వాయిత్వాహ సువికుమంతి దివేష్టం తవ్యమగం త్వయిమాసమవి నహిత్వాహ సురదేవా నమష్టాః సోత్సం తం భీమం నగం వారేంద్రియం ఏ ధోనిందం తవ మేషానం వస్వరుతు ఆనో ప్రదక్షిణేనావి సవ్వేన ప్రమస ఇంద్రవానో వస నిర్పాకో ఉపక్రమస్వ వరదుసాదుష్టో జనానాం ఆదాహ సురసదస్య వేదాభ్యో నమః.
రెండు కోట్లతో ఈ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఒక అనంతపురం జిల్లాకే ఆరు వందల యాభై ట్రాన్స్ఫార్మర్లు వచ్చాయని, ఐదు వందలు కిలోమీటర్ల విద్యుత్ కేబుల్ ఇప్పటివరకు వేశారని అన్నారు. గత ఐదేళ్లలో కనీసం ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ లేక ఒక పోల్ మార్చిన సందర్భం కూడా లేదన్నారు. మరోవైపు రైతులు కూడా వ్యవసాయ పొలాల్లో ఇబ్బందులు పడకుండా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అదనంగా ఇస్తున్నట్లు తెలిపారు.
ఓం కళ్యాణాదిగాత్రాయ కామిదార్థప్రదాయిని శ్రీమద్ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళ నిరంజనాయ
జూన్ ముప్పయో తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు విద్యుత్ ట్రాన్స్ ఫార్మర్ అందజేసినట్లు వివరించారు.
ఓం భూర్భువ స్వహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
ప్రజా అవసరాలను నిశితంగా పరిశీలించి వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్
ఆవాహిత శ్రీమన్ లక్ష్మీ వెంకటేశ్వర కరోమి.
సార్ ఒక్క నిమిషం.
అన్నారు. నగరంలో ఇవాళ ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు.
ఓకేనా?
ముందుగా శిల్పారామంలో ప్రజల సౌకర్యార్థం ఎలక్ట్రికల్ కార్ను ప్రారంభించారు.
అందరు ఇక్కడ అన్న, ఒకసారి అందరు ఇక్కడ చూడండి అన్న.
వేసవి దృష్టిలో ఉంచుకొని శిల్పారామం నందు ప్రజలకు అవసరమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం లెక్చరర్స్ కాలనీలో సిసి రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. రుద్రంపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై విద్యుత్ ట్రాన్స్ ఫార్మర్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ రుద్రంపేటలో నూతనంగా ముప్పై ట్రాన్స్ ఫార్మర్లు మంజూరు చేయించమన్నారు.
సరే, ఓకే సార్. సైడ్ రానా?
విద్యుత్ శాఖ అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే ఇరవై ట్రాన్స్ ఫార్మర్లు ఏర్పాటు చేశామన్నారు.
సైడ్ రాకా?
రెండు కోట్లతో ఈ ట్రాన్స్ ఫార్మర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఒక అనంతపురం జిల్లాకే ఆరు వందల యాభై ట్రాన్స్ ఫార్మర్లు వచ్చాయని, ఐదు వందలు కిలోమీటర్ల విద్యుత్ కేబుల్ ఇప్పటివరకు వేశారని అన్నారు.
Sir, okay sir. Sir, okay sir.
గత ఐదేళ్లలో కనీసం ఒక ట్రాన్స్ ఫార్మర్ కానీ లేక ఒక పోల్ మార్చిన సందర్భం కూడా లేదన్నారు. మరోవైపు రైతులు కూడా వ్యవసాయ పొలాల్లో ఇబ్బందులు పడకుండా విద్యుత్ ట్రాన్స్ ఫార్మర్లు అదనంగా ఇస్తున్నట్లు తెలిపారు. జూన్ ముప్పయో తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు.